జగన్మోహన్ రెడ్డి గారికి పంటి కింద రాయిలా మారారా షర్మిల? నిన్న మొన్నటి వరకు అన్న కోసం ఆమె పాదయాత్ర చేశారు, అన్న కోసం అన్న పోరాటంలో పాలు పంచుకున్నారు, అన్న కోసం చాలా త్యాగాలు చేశారు. కానీ ఒక్కసారిగా ఏం జరిగిందో ఏమో, తెలంగాణలో ఆమె సొంతంగా పార్టీ పెట్టుకుని ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి ఇక్కడ కాంగ్రెస్ తరపున ఆమె రాజకీయాలు చేస్తున్నారు. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే లక్ష్యంగా ఆమె సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. తాజాగా డిఎస్సికి సంబంధించి నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది అంటూ ఆమె చేస్తున్న యాజిటేషన్ ఏదైతే ఉందో అది ఎంతవరకు సక్సెస్ అవుద్దో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇరుకుని పెట్టడమే లక్ష్యంగా ఆమె ముందుకు వెళ్తున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తాజాగా ఆమె చేసిన వ్యాఖ్యలు కూడా, ఒకప్పుడు ఏడు వేలు ఉద్యోగాలైనా ఇచ్చారు Chandrababu నాయుడు గారు, ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం అది కూడా ఇవ్వలేదు, కేవలం ఆరు వేలు ఉద్యోగాలు మాత్రమే ప్రకటించింది, మెగా డిఎస్సి పేరుతో దగా డిఎస్సి చేస్తోంది అంటూ ఒక రకంగా అన్నకంటే Chandrababu నాయుడే బెటర్ అంటూ ఆమె చేస్తున్న వ్యాఖ్యలు అవగాహన లోపంతో ఉన్నాయి అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. జగన్ వేస్ట్ బాబే బెస్ట్ అంటూ ఆమె మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో ఒక రకంగా అవి ఆమెకు, ఆమె భవిష్యత్తుకు, ఆమె పొలిటికల్ కెరీర్కి డ్యామేజ్ తెస్తాయి అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు.